Hi friends, welcome back to our channel all in one Kommu Priya vlogs అండి. ఇవాళ నేను చూపించబోయేది వెల్లుల్లిపాయలని అనుకుంటున్నారు కదా. మనం ఎన్ని కేజీలనైనా పొట్టును సులువుగా వేరు చేసుకోవచ్చండి. అది ఎలానో చూడండి. ముందుగా మనము వెల్లుల్లిపాయ గడ్డల్ని ఒకటొకటిగా వేరు చేసుకొని ఆయిల్ రాసి ఎండలో టూ అవర్స్ పెట్టుకున్నామంటే, పెట్టుకొని ఇలా క్లాత్లో వేసి బండకు బాగా కొట్టకండి. మీకు ఎంత బలం ఉంటే అంత బలంతో కొట్టకండి. జర కొంచెం కొంచెంగా మెల్లగా కొట్టి ఇలా నలుపుతూ ఉంటే ఆ పొట్టు వేరే అవుతుందండి వెల్లుల్లిపాయలతో. ప్లీజ్ కొట్టేటప్పుడు మాత్రం గట్టిగా మాత్రం కొట్టకండి, అవి చిట్లిపోతాయి, రసం బయటికి వచ్చే అవకాశం ఉంటుంది. ఇలాంటి చిట్కాలు శుభకార్యాలకు ఎక్కువ వెల్లుల్లిపాయలు తీసుకొస్తారు కదా, ఈ చిట్కాలు అప్పుడు ఉపయోగపడతాయని నేను అనుకుంటున్నాను. Thanks for watching. మా వీడియోస్ కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ కొట్టండి friends. Thanks for all of you.